నెల్లూరు జిల్లాలో వరస్ట్ ఎమ్మెల్యే కావి కృష్ణారెడ్డి అని వైసీపీ మైనార్టీ అధికార ప్రతినిధి షామీర్ ఖాన్ అభిప్రాయపడ్డారు నెల్లూరు వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేస్తారు ఈ సందర్భంగా మాట్లాడుతూ మొదటిసారి చివరిసారి ఎమ్మెల్యేగా కూడా కావి కృష్ణారెడ్డి కానున్నారని ఆయన పేర్కొన్నారు ఆంధ్ర రాష్ట్రంలోనే మన నెల్లూరు జిల్లాకి ఏం డిస్ట్రిక్ట్ తగిలిందో తెలియదు గాని మరీ ఘోరంగా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళ డిస్ట్రిక్ట్ తగిలి కుటుంబాలను వదులుకొని జైలుకు పోవాల్సిన అవసరం కుటుంబాలకు ముందర క్యారెక్టర్ అసోసియేషన్లు కుటుంబాలలోనే చిచ్చులు పెట్టే ప్రభుత్వం ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు మన ఆంధ్ర రాష్ట్రంలో తప్ప ఈరోజు కేసులు పెడుతున్నారు మాట్లాడితే కేసులు ఏమైనా మాట్లాడకూడదా చంద్రబాబు నాయుడు గారు గుడ్ అడ్మినిస్ట్రేషన్ అంటాడు కానీ ఇప్పుడు చూస్తా ఉంటే దరిద్రపు అడ్మినిస్ట్రేషన్ అంటాం ఈరోజు కావాలి జాక్పట్ ఎమ్మెల్యే లాస్ట్ టర్మ్ ఎమ్మెల్యే కావ్య కృష్ణ రెడ్డి అపరచిత్రుడు అయిపోతున్నాడు చిత్రుడు ఎందుకంటే ఇక్కడ నుంచి కాకాని గోవర్ధన్ అన్న మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు పోయినారు ఆడ మాట్లాడడానికి ఎందుకంటే ఇతను చోరు చోరంటే ఏంది దొంగ ఆ దొంగతనం బయట పెట్టడానికి పోతే అపరిచితులు చిత్రుడు బా నేను మొగాన్న అంటాను పులి అంటాడు నేను నిప్పు అంటాడు నేను సన్లైట్ అంటాడు నేను అది అంటాడు నువ్వు బ్రహ్మానందవి నువ్వు బ్రహ్మానందవి నువ్వు నిప్పు కాదు రాజా బ్రహ్మానంద వి నువ్వు నువ్వు నీ బిడ్డల మీద సాక్షిగా ప్రమాణం చేసి చెప్పు జగన్ అన్న ముఖ్యమంత్రిగా ఉన్నటప్పుడు నువ్వు మన ప్రభుత్వంలో కాంట్రాక్ట్లు తీసుకొని బాగుపడలేదా జగన్ అన్నా లేకపోతే రావిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆ ఫిషింగ్ హార్బర్ ఇవ్వకపోతే నీ పేరు అసలు కనబడి ఎవరికి తెలియదు అసలు కౌలి వాళ్ళకి కూడా కౌలి వాళ్ళకి కూడా తెలీదు అది నీ బతుకు కాకపోతే ఆ మాట్లాడడం ఏంది ఎమ్మెల్యే అంటే మెంబర్ ఆఫ్ లిజిస్టిక్ అసెంబ్లీ అంటే ఒక గౌరవ పదమైన రాజకీయాల్లో ఒక గౌరవం ఇచ్చేది ఎమ్మెల్యే అంటే గుర్తు పెట్టుకో ఒక్కటి కావ్య కృష్ణారెడ్డి గారు గుర్తు పెట్టుకో క్యారెక్టర్ అసాసినేషన్ అరే ఒక ఎమ్మెల్సీ ఆయన ఏంది ఒక గురువు ఒక టీచర్స్ ఒక విద్యా సంస్థ నడిపిస్తున్నాడు ఎడ్యుకేషనిస్ట్ ఒక ఎమ్మెల్సీ గౌరవప్రదం నీ నీ తోటి శాసన మండ సభ్యులు అతని గురించి నువ్వు హేళనగా మాట్లాడతావా ఎంత హేళనగా మాట్లాడతావా ఏమనుకుంటున్నావా నువ్వా కావ్య కృష్ణారెడ్డి ఏమనుకుంటున్నావు ఇక్కడ దరిద్రపు రాజకీయాలు ఎక్కడైనా చేస్తా ఉన్నారంటే అది నెల్లూరు జిల్లాలోనే అని చెప్పదలుచుకుంటున్నా ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు జల్లా పడితే అటర్ ఫ్లాప్ ఎమ్మెల్యే నెల్లూరు జిల్లాలో ఎక్కడంటే కావలినే అని చెప్పదలుచుకుంటాం క్యారెక్టర్ అసాసినేషన్ మాట్లాడతావా ఒక ఎడ్యుకేషన్ తను ఎమ్మెల్సీ గారు గౌరవప్రదమైన మనిషి ఒక ఇన్స్టిట్యూషన్ నడిపిస్తా ఉండే వ్యక్తి ఒక టీచర్స్ కి టీచర్స్ కి ఒక అసోసియేషన్ లో పెద్ద హోదాలో ఉండే వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంలోనే అతను ఒక గురువు పాఠాలు చెప్పే పిల్లలకి పాఠాలు చెప్పే వ్యక్తి అతను గురించి ఇంత హేళనగా మాట్లాడతావా చీచి నువ్వు ఇంత దిగిచారావనేసి తెలియదబ్బా నువ్వు బ్రహ్మానందానికి ఎక్కువ ఆని గారికి తక్కువ నువ్వు నీ పరిస్థితి అది అపరచిత్రుడులాగైపోతున్నావు ఫ్రస్ట్రేషన్ అయిపోతుంది నువ్వు దొంగ ఈ రాంధ్ర రాష్ట్రంలో ఎవరైనా దొంగున్నాడంటే ఆ చోరు నువ్వే నువ్వు చోరు మేరే చెప్తున్నావు కేసులు పెడతావా కేసులు పెట్టవా పెడతావా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనుకుంటున్నావా దాకూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం ఇది గుర్తు పెట్టుకో ఇంకో మాట ఈయన ఇంకోటి చెప్పుకొని వచ్చాడు జగన్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారు రా చూసుకుందాం రా చూసుకుందావని పడలేదు భాయ్ నీకు మా సిద్దిక్ భాయ్ మస్తాన్ బాయ్ చాలు ఫస్ట్ వాళ్ళని ఎదుర్కో దాని తర్వాత చెప్తు గాని వాళ్ళని ఎదుర్కో నీకు దమ్ము ధైర్యం ఉంటే ఏ నిన్న మా ఎమ్మెల్సీ గారు నిన్ను ఏలనగా మాట్లాడితే మా వాళ్ళు ప్రెస్ మీట్ పెడితే అక్కడ మా వాళ్ళతో నువ్వు ప్రెస్ మీట్లు పెట్టించి తిట్టిస్తావా మొగతల గురించి మాట్లాడతావా పంద్ర మినిట్ పాలిసుకో పదిహేను నిమిషాలు పక్కన పెట్టు టోల్ ప్లాజా కాదు కదా అది సంస్కారం కాదు పెట్టుకో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మా జిల్లా అధ్యక్షుడు మా ఎమ్మెల్సీ శాసన మండలి సభ్యులు మా అనిల్ కుమార్ యాదవ్ గారు ప్రతి ఒక్కరూ మాకు నేర్పించింది ఒకటే క్యారెక్టర్ లెస్ గా మనం ఉండకూడదు వాళ్ళు మాట్లాడతారు మనం నీతి నిజాయితీగా ఉందాం జగన్మోహన్ రెడ్డి గారు నీతి నిజాయితీగా ఉన్నారు కాబట్టి జైలుకు పంపించారు అందరిని జైలుకు పంపించారు అరే జైలుకు పోయి వచ్చి మేము మళ్ళా పాదయాత్రలు మొదలు పెట్టి వార్డు లెవెల్ మళ్ళీ అవుతామయ్యా నాయకులు నువ్వేవర అండక్కుంటావు గుర్తుపెట్టుకో బ్రహ్మానందానికి ఎక్కువ అలీకి తక్కువ నువ్వు ఇంకా పోతే ఈయన ఇది మాట్లాడాడు కదా అయ్యా నీకు ఒక్క మాట చెప్తున్నా కావ్య కృష్ణారెడ్డి అయ్యా నువ్వు నిజంగా కానీ నువ్వు నీ గుండెల మీద చేయి పెట్టుకొని చెప్పు అసలు నీకు తెలుగుదేశం పార్టీలు పట్టించుకుంటున్నారా తెలుగుదేశం పార్టీ నాయకులు జిల్లాలో పట్టించుకుంటున్నారా నువ్వు లోకేష్ బాబు మా చంద్రబాబు నాయుడు అని చెప్తున్నావు కదా పట్టించుకుంటున్నావా నువ్వు ఈ ఇండియాలోనే ఎక్కడైనా ఓటు చోరీ జరిగిందంటే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే నువ్వు ఓటు చోరు చేసి ఎమ్మెల్యే అయ్యావా లాస్ట్ ఎమ్మెల్యేలు ఫస్ట్ ఎమ్మెల్యేను నువ్వు కూడా మాట్లాడుతున్నావు ఈరోజు గుర్తు పెట్టుకో కావే కృష్ణారెడ్డి మాలో మాలో తగాదాలు రాజకీయం రాజకీయంగా చెయ్యి అంతేగాని మాలో మాలో తగాదాలు పెట్టి మా వాళ్ళకి మా వాళ్ళ మీద మా వాళ్లతో ప్రెస్ మీట్ పెట్టించి నీకు దమ్ము ధైర్యం ఉంటే వేరే కులాలతో పెట్టించు మాలో మాలో పెట్టావా జెండా విధికి కోటమిట్టాకి ఒక చరిత్ర ఉంది నాయనా నువ్వు తట్టుకోలేవు నువ్వు తట్టుకోలేవు ఆ చరిత్ర వింటే పోయి మీ జిల్లా గారి గారు అబ్దుల్ అజీజ్ బాయ్ మీద చరిత్ర కోటమిడ చరిత్ర అని మేము గండ్ గడ్డాలు వదులుకొని టోపీలు పెట్టుకుని నమాజులు చేసుకుంటున్నాం ఎందుకంటే అది సంస్కారం కాబట్టి ఆ చరిత్ర మళ్ళా నువ్వు రిపీట్ చేయబాక కావ్య కృష్ణారెడ్డి అది మంచి పద్ధతి కాదు నీకు ఇండియన్ ట్రిబ్యునల్ లో మైనారిటీ ట్రిబ్యునల్ లో నీకు కేసు పెట్టి మాలో మాలో నువ్వు ఇబ్బంది పెడుతున్నాడు ఢిల్లీలో తొక్కుతావు నీకు గుర్తు పెట్టుకో ఎమ్మెల్సీ గురించి మాట్లాడడానికి నువ్వు బీట్రూట్కి ఎక్కువ క్యారెట్ కి తక్కువ చెప్పలేవా ఏమనుకుంటున్నావు మంచి సంస్కారం కాదు మెంబర్ ఆఫ్ రిజిస్టర్ అయ్యావు నువ్వు జాక్పట్ చోరీ చేసి దానికే నువ్వు కంటిన్యూ చేయి అంతేగాని నీ ఇష్టానుసారంగా నేను ప్రెస్ మీట్ లో ఏమైనా మాట్లాడతా నేను ఎమ్మెల్యేని అంటే బిక్కు ఫకీర్ కి తొందర అంటాం మనం ఏంది ఆ ఫకీర్ కు జల్ది అంటాం అంటే అడుక్కునే వాడికి ఇది ఎక్కువ అని అది అది పరిస్థితి అయిపోయింది నువ్వు ఎమ్మెల్యే అయిపోయావు కాబట్టి ఓట్ చోరీ చేసి నీ పరిస్థితి అట్ అయిపోయింది అది మంచి పద్ధతి కాదు అని చెప్పుకుంటూ నువ్వు చేసింది చోర్ నువ్వు చోరు మైనింగ్ మీదకి ఎలాడు ప్రతాప్ నువ్వు పర్మిషన్ లేకపోతే నువ్వు దోచుకుంటున్నావు ఈ జిల్లాలోనే మైనింగ్లు దోచుకుంటా ఉన్న వ్యక్తి నువ్వు అందుకని పోతే ఓ చీమకు కూడా కుట్టాడయా ప్రతాప్ రెడ్డి గారు చీమ కుట్ట చీమకు కూడా కొట్టాడయ ఒక కాక్రోచ్ పోతా ఉంటే కూడా వదిలేస్తాడు అది కానీ నువ్వు చేసే ఇటువంటి నీచపు సంస్కారం లేకుండా మాట్లాడుతున్నావే ఎంతవరకు సమంజసం అబ్బా ఎంతవరకు సమంజసం ఇది మంచి పద్ధతి కాదు పద్ధతి మార్చుకో రేపు కానీ నువ్వు మార్చుకోకపోతే రేపు వేరే విధంగా ఈ స్టేట్ లోనే నీకు గబ్బు పట్టించే పరిస్థితి వస్తుంది గబ్బు పడిపోతావు అని చెప్పుకుంటూ ఇంకోసారి వాడు చంచం మాట్లాడా నిన్న ఓడు టోపీ పెట్టుకోలే వాడు అసలు దేవుడు కనబడలే వాడు ఏమో ఏం మాట్లాడుతున్నాడు వాడికే అర్థం చంచాలతో మాట్లాడిస్తావా జిల్లరు ఏదో వాళ్ళతో మాట్లాడిస్తావా ఒక క్యాలిబర్ ఉండాలబ్బా మా మా సిద్ధిఖ్ ఒక జిల్లా అధ్యక్షుడు మా మస్తాన్ బాయి ఒక కార్పొరేటర్ రేపు కార్పొరేటర్ అవుతాడు వాళ్ళ గురించి నువ్వు పందులు అని నువ్వు ఇష్టాను సారా మాట్లాడిస్తావా ఏ మాకు లేదలో నీకు మేము అన్నవా నువ్వు కుర్బానీగా మిఠాగ ఉంటుంది నీ మొహం రౌండ్గా ఉండగా కూర్బానిగా మిఠా అంటాం కదా అటు ఉంటది కావే కృష్ణారెడ్డినిదే దాంట్లో ఐస్ క్రీమ్ వేస్తే కరిగిపోద్ది ఆ కలర్ నిది ఆ కలర్ అయ్యా నీదే కేసులు పెట్టడానికి భయపడతాం అనుకుంటున్నావా గుర్తు పెట్టుకో ఇది భయపడే రత్ం కాదు ఇది సాయిబుల్ అంటే భయపడే రత్నం కాదు పోరాడతాం మా ప్రవక్త నేర్పించింది పోరాడతాం పోరాడతానే ఉంటాం అది ఏది నిజంగా ఉందో ఏది కరెక్ట్ అనేది అంతేగాని నీ నీ చంచాలతో మాట్లాడిస్తే మేము కాదబ్బా మేము కౌలికి వచ్చి పోతా ఉంటాం వాళ్ళు మా దగ్గరకి కోట జెండా ఇల్లు ఎక్కువ పెట్టాలంటే గడగరగడరా ఉణుక్తారు అది వాళ్ళ పరిస్థితి పాపం అందుకొని వాళ్ళకి మనకు పెట్టకుండా ఎమ్మెల్సీ గారికి ఏదైతేనో ఈ కీప్ రాజకీయాలతో నువ్వు మాట్లాడినావో ఆ పదం మేము మాట్లాడకూడదు ఒక గౌరవ పదంగా ఉన్నాడు ఎ ఎడ్యుకేషనిస్ట్ హీస్ లాయల్ టు జగన్మోహన్ రెడ్డి ఇన్స్టిట్యూట్ చైర్మన్ టీచర్స్ ఆఫ్ టీచర్స్ ఇన్ దే స్టేట్ లో ఒక రెస్పాండ్ కలిగిన ఒక గురువు వాళ్ళ గురించి ఇటు మాట్లాడుతూ ఉంటే నీ బతుకు ఏందో వీడికే తెలిసిపోయింది ఇంకా నేను మాట్లాడితే చీ అనిపిస్తుంది నీకు నువ్వు బ్రహ్మానందము కుర్బానికా మిఠా ఈ రెండు ఒకసారి నువ్వే చూసుకో వేసుకొని అరే నేను నిజంగానే సమీర్ చెప్పింది ఇది అనిపిస్తుంది అని చెప్పుకుంటూ ఇంతవరకు ఆపై రాజా లేకపోతే ఆ ఎమ్మెల్యే పదం నీకు ఉంది కాదా కృష్ణారెడ్డి ఇంకా ఘోరంగా మాట్లాడాల్సి వస్తుంది వద్దు మా సంస్కృతి కాదు మన పార్టీ సంస్కృతి కాదు అది మంచి పద్ధతి కాదు మీరు ఓటు చోరు చేసి రాజకీయాల్లోకి వచ్చారు మీరు గెలిచారు ఆ ప్రజలకి బాగు చేసుకొని పోండి తప్ప ఇటువంటి నీచపు రాజకీయాలు చేయబాకా అనేసి ఈ కావ్య కృష్ణారెడ్డి చోరుకి నేను చెప్తా ఉండ